ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణే ప్రధాన లక్ష్యంగా మంత్రి నారాయణ బృందం దుబాయ్లో విస్తృత పర్యటన చేస్తోంది. ఈ నెల 14, 15 తేదీల్లో విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు పారిశ్రామికవేత్తలను ఆహ్వానించనున్నారు మంత్రి నారాయణ. మొదటి రోజు ప్రముఖ రియాల్టీ సంస్థ శోభా గ్రూప్ డైరెక్టర్ జ్యోత్స్నా హెగ్డే, హెల్త్ కేర్ సంస్థ ఆస్టర్ గ్రూప్ ప్రతినిధులతో భేటీ అయ్యారు. అనంతరం కేఫ్ హోల్డింగ్స్ చైర్మన్ ఫైజల్, బుర్జిల్ హోల్డింగ్స్ ప్రతినిధులతో విడివిడిగా భేటీ అయి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వ పాలసీలను వివరించారు. దుబాయ్లోని ఇండియన్ కాన్సులేట్ జనరల్ సతీష్ శ్రీవంత్తో భోజన విరామ సమయంలో భేటీ అయిన మంత్రి నారాయణ బృందం ఆయా రంగాల్లో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆయా కంపెనీలను ఆహ్వానించారు. రియల్ ఎస్టేట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ప్రపంచ ప్రసిద్ధి పొందిన శోభా గ్రూప్ ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కనబరిచినట్టు తెలుస్తోంది.